మల్లికార్జున స్వామి ఆలయానికి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు. గన్నేరువరం మండలంలోని సుప్రసిద్ధ మైలారం మల్లికార్జున స్వామి ఆలయానికి జిల్లా కేంద్రానికి చెందిన ఊటూరి వాసు కవిత ఎంటర్ప్రైజెస్ నిర్వాహకుడు లక్ష ఇరవై వేల రూపాయల విలువ గల మినరల్ వాటర్ ప్లాంట్ ను వారి తల్లిదండ్రులైన ఊటూరి గంగారం సరోజనుల జ్ఞాపకార్థం ఆదివారం ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు వరాల పరశురాం, విజయ మసాలా నిర్వాహకుడు రాజేష్ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఊటూరి వాసు దంపతులను ఘనంగా సన్మానించారు. ఆలయానికి మినరల్ వాటర్ ప్లాంట్ అందజేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జకనపల్లి సత్తయ్య, నూకర తిరుపతి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.